హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఇంకా నేను పొద్దు పొద్దున్నే పిల్లల కోసం అయితే వంట చేస్తున్నా అండి. అంటే ఏం చేస్తున్నా చూపిస్తా ఉండండి. ఇదిగోండి, చామదుంపల పులుసు అనమాట. చామదుంపల పులుసు చేస్తున్నాను. దానికోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నా. నేను ముందుగా అయితే ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసానండి. తర్వాత టమాటా, ఉల్లిపాయ కొంచెం మిక్సీలో పేస్ట్ చేసుకుని వేసుకున్నాను. ఇది వేగాలి కాసేపు. ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేగాక ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకున్నానండి. చామదుంపలు వేసేసుకుంటున్నా. ఒకసారి కలుపుకున్నాము. ఈ ఉప్పు కారాలు అంతా పట్టే విధంగా కలుపుకుందాం. ఇవన్నీ మొత్తం మిక్స్ చేసేసుకున్నా. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటా నేను. ఇది జస్ట్ ఒక ఉడుకు రానిచ్చి చింతపండు పీసుకి వేస్తానండి అందులో పులుసు.
ఏంటవా పల్లా, వాళ్ళు చామదుంపల కూర వండావా? ఇదే కట్టావేంటి క్యారేజీ పిల్లలకి?
అదే పెట్టా క్యారేజ్
బంగాళదుంప వండమన్నాడు గాడు.
అన్నాడు, కానీ ఇంకా మళ్ళీ చారు పెట్టాలి, ఎంత టైం ఉంది. ఇవి కూడా తెచ్చి చాలా రోజులైంది కానీ వండేసా. రేపు వండుతా బంగాళదుంప. నీకు ఇష్టమైన కూరతో తింటున్నావా?
ఎక్సలెంట్గా ఉంది. మామూలుగా అసలు వండంగానే చామదుంపల కూర రుచి అనేది తెలియదు. అంటే ఇప్పుడు ఉదయాన్నే అయితే అన్నం తినేస్తామండి మేము, టిఫిన్ అయితే ఎక్కువ చేయమన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత క్యారేజ్ పెట్టింది. ఈ చామదుంపల కూర మధ్యాహ్నానికి అయితే అసలు ఇంకా మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది టేస్ట్, అంత బాగుండిద్ది. ఇప్పుడే ఇలా ఉందంటే. చాలా ఇష్టం నాకు చామదుంపలు అంటే.
గుడ్లు వేద్దామంటే గుడ్లేమో లేవు.
అమ్ములు అలవాటు చేసింది.
ఫస్ట్లో మేము తినేవాళ్ళం కాదండి నిజంగానే చామదుంపలు.
చిన్నోడు అమ్ముడు.
ఇక మా తోటికోడలు ఉండేదన్నమాట. వీళ్ళిద్దరూ అప్పుడు టైల్స్ చేసేవాళ్ళు అనమాట. క్యారేజ్ తెచ్చుకునేవాడు వీళ్ళ అన్నయ్య. అలా అలవాటైంది ఈయనకి చామదుంపల కూర. నేనైతే చపాతీ.
నువ్వేంటి ఉపాసాలా? ఎన్ని రోజులు?
50 డేస్.
ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
ఇప్పుడుగా 10 డేస్ అయినట్టుంది, 11 డేస్ అనుకుంటా. ఇంకా 40 డేస్.
అంటే చపాతీ కానీ ఉప్మా కానీ, రైస్ చపాతీ ఉప్మా ఇలాంటివి ఏమన్నా తినేసి,
రైస్ కాకుండా. రైస్ ఏంటి?
అదే ఉప్మా చపాతీ టిఫిన్ ఇడ్లీ మంచిది.
మీకు కూడా ఉండు, 21 డేస్ ఉన్నాయి, కంగారు పడకు.
చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేసి ఇంకా చాలా పనులు ఉన్నాయి చూడాలి.
వాళ్ళ క్యాంపు తీసుకుంటుంటే చాలాసేపు ఆగుంటారు.
కూర అండి ఏంటి మళ్ళీ?
మా అమ్మ వండింది చికెన్ ఫ్రై.
చామదుంపల కూర ఇది. పులుసేది ఇందులో?
పులుసు తగ్గింది అందులో.
ఉట్టి దుంపలా ఉన్నాయి. ఇదేంటి చికెన్ ఫ్రైయా? తినవా నువ్వు?
నేను
రా ఇద్దరం కలిసి తినేద్దాం. తిన్నావా అని కూడా అడగలేదు నన్ను అంటావు కదా తర్వాత. ఏ రోజైనా నన్ను తిన్నావా అని అడిగావా అని అంటావు ఒక సంవత్సరం తర్వాత. ఆ మాటతో నేను ఆ మాట నీతో ఎందుకు అనిపించుకోవాలి నేను?
ఆడన్నా ఆడడిగిన బ్రహ్మానందం, ఎరా ఇన్ని రోజులు మా ఇంట్లో తిన్నా ఒక్కరోజు తిన్నావా అంటే ఆడు ఎక్కడ వెళ్తాడు, బాత్రూమ్ కాడికి వెళ్ళాక అడుగుతాడు, బాబాయ్ తిన్నావా అని. ఎమ్మటి ఎమ్మటి పడిపోతాడు.
పులుసు అంటే బాగుండేది ఇందులో ఎక్కువ. ఏం కలుపుకోవాలో ఏంటో.
అది ఇగురులాగే ఉంది.
పిల్లలకి క్యారేజీలు పెట్టేసరికి పులుసు ఎక్కువ పెట్టాల్సి వచ్చింది.
ఇదేంటిది?
Chicken pickle
chicken పీకిలు ఇవాళ చేసావా ఇది?
ఇప్పుడే చేసా ఫ్రెష్గా.
ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా వేసుకుంటా అయితే ఒక ముద్దకి. కలుపుకోవడానికి ఏం లేదన్నానని చెప్పి ఇక ఇప్పుడు చేసిన చికెన్ పీకులు అయితే తెచ్చావు అనమాట.
తీయమంటావా నువ్వు? అబ్బా.
బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఒక్క ముద్ద పచ్చడి వేసుకొని తిని ముందు, తర్వాత కూర కలుపుకొని తింటా.
ఓకే, తిన్న తర్వాత ప్యాకింగ్ ఉంది, తర్వాత బోల్డ్ పనులు ఉన్నాయి.
అదిరిపోయింది అబ్బా మొక్క అయితే. ఇంకో 2 రోజులు పడితే
ఏం చికెన్ ముక్క
ఇంకా మంచి రుచిగా ఉండిద్ది. కమ్మగా ఉంది. ఉప్మా చేసుకున్నావా?
చేసుకున్నా.
పొద్దున్న చపాతి, మధ్యాహ్నం ఉప్మా, సాయంత్రం ఇడ్లీనా? ఇప్పుడు తినేసిన తర్వాత ప్యాకింగ్ చేద్దామా?
తినేసి ప్యాకింగ్ చేసి కొరియర్కి ఇవ్వాలి.
ఏమేం పచ్చళ్ళు పట్టాయండి వాళ్ళ?
ఈరోజు చికెన్ ఒకటే పట్టా, చికెన్ బోన్లెస్.
ఇంకోటి ఏదో అర కేజీ ఉందన్నావు,
అది కందనకాయ గిజార్డ్స్, అది కూడా 1 కేజీ.
కేజీనా అది?
పొద్దు పొద్దున్న అయితే పిల్లలకి క్యారేజీ కట్టడానికి నేను బంగాళదుంప ఫ్రై చారు చేశానండి. బంగాళదుంప అంటే ఏం బంగాళదుంపలు అంటే మొన్న మాకు ఇక్కడ రేషన్లో ఇచ్చారు. అంటే విజయవాడ వరదలు వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చారనమాట. ప్రతి ఇంటికి ఇచ్చారులేండి, విజయవాడలో ఉన్న వాళ్ళందరికీ ఇక రేషన్ ఇదే ఇచ్చారనమాట. అంటే బంగాళదుంపలు కాదులేండి, అన్ని రకాలు రైస్ 2 కేజీలు, బంగాళదుంపలు 2 కేజీలు, ఉల్లిపాయలు, కందిపప్పు, పంచదార, బియ్యం 25 కేజీలు, యాపిల్స్, వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్లు, మ్యాగీ అన్నీ ఇచ్చారనమాట. ఇంకా అవే వండాను. బంగాళదుంప వండి చారు అయితే పెట్టాను. పిల్లల క్యారేజీ అయితే పెడుతున్నాను ఇప్పుడు. ఇంకా నిన్నైతే చామదుంపల కూర వండానండి, చూసారు కదా. ఇంకా నిన్న ఇంకా మిగిలిన వీడియో తీయడానికి ఇంకా అసలు టైం సెట్ అవ్వలేదు, సరిపోలేదు మాకు. ఇంకా ఆర్డర్స్ అవి ఉండడం బట్టి ఇంకా ఆర్డర్స్ అవి కొరియర్కి ఇచ్చుకొని మళ్ళీ సామాన్లు మళ్ళీ పికిల్స్ కార్డులకు సరిపడా సామాన్లు అవన్నీ తెచ్చుకునేసరికి ఇంకా లేట్ అయిపోయింది. డీమార్ట్కి వెళ్ళి కొన్ని వస్తువులు అవి తీసుకున్నాం అనమాట. ఇంకా టైం అయిపోయి ఇక నిన్న కొంచెం టెన్షన్ అయ్యి ఇంకా వీడియో తీయలా. ఇంకా మళ్ళీ ఈరోజు అయితే ఇక పిల్లలకి చారు పెట్టి బంగాళదుంప ఫ్రై చేశానండి. ఇంకా క్యారేజీ కూడా పెట్టేశాను వాళ్ళకి. ఇంకా వాళ్ళకైతే ఇంకా అన్నం తినిపించేస్తున్నా. టిఫిన్ అది ఏం వేసినా అస్సలు తినరు వాళ్ళు. ఇంకా అన్నమే ఇష్టంగా తింటారు. చక్కగా కలిపి పెడితే తినేసి వెళ్ళిపోతారు, లేదా కలప పెట్టకపోతే ఇక అలానే వెళ్ళిపోతాం, తినమంటారు. ఇంకా అయితే అన్నం పెట్టేసి పంపించేస్తాను. ఇంక ఈరోజు మాకు బయటికి వెళ్ళే పనులు కూడా ఉన్నాయి, చూసుకోవాలి. ఈరోజు ఫిష్ పికిల్ అయితే ఒకటి పట్టాలి, చూడాలండి. ఇంకా పిల్లలకైతే అన్నం ఇప్పుడు తినిపించేస్తాను, తినిపించి వాళ్ళని స్కూల్కి పంపించేస్తాను.
బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చేసారు.
ఇక్కడే కూర్చుంది, అలాగే పెట్టాలి.
ఏదో తెచ్చుకున్నాడుగా.
చికెన్ ఫ్రై నిన్న మా అమ్మ చేసిందిగా, వాడికి మా అమ్మది ఫేవరెట్ ఫ్రై. లోడి దానా బాబు. బంగాళదుంప చికెన్. ఇప్పుడైతే ఇంకా వీళ్ళకి అన్నం పెట్టేసి అయితే పంపించేస్తానండి. నాకైతే చాలా పనులు ఉన్నాయి ఇవాళ చేయాల్సినవి, బయటికి వెళ్ళే పనులు ఉన్నాయి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. వీళ్ళు తినేసి వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా కొంచెం తినేసి బయలుదేరి అయితే వెళ్ళాలి. ఇంకా నేను ఒక వస్తువు ఒకటి తీసుకొచ్చా మామూలుగా, ఇంకా మనకి కిచెన్ అదే నాన్ వెజ్ పికిల్స్ అని చెప్పి, ఇంకా అది ఓపెన్ కూడా చేయలేదు, అది కూడా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసానా వద్దా?
ఓపెన్ చేసినప్పుడు చూపిద్దు కానీ సపరేట్గా ఓపెన్ చేయడం ఎందుకు?
అది ఓపెన్ చేసినప్పుడు చూపించడం అన్నారు దాన్ని, వాడుకోవడానికి తీసేటప్పుడు చూపిద్దాం కానీ అని.
మరి అప్పుడే యూజ్ అయ్యిద్ది. ఎందుకు తెచ్చావు ఏంటన్నది కూడా అర్థమైద్ది వాళ్ళకు కూడా.
Okay done.
పెడితేనే తినేసి వెళ్తారు. లేదంటే నేను పెట్టాను అనుకోండి, సగం వదిలేసి అక్కడ షింక్ దగ్గర ప్లేట్ పెట్టేసి 2 ముద్దలు ఏదో ఇంకా అంటే తినకపోతే తిడతానని చెప్పి ఇక 2 ముద్దలు తినేసి అయితే వెళ్ళిపోతారు. అడిగితే తిన్నాను కదా నువ్వు ఎక్కువ పెట్టేసావు అంటారు. అది వాళ్ళు చెప్పేది. మేము నాన్ వెజ్ పికిల్స్ అయితే చేస్తున్నాం కదండి, అది చాలామంది అయితే ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా ఈరోజు ఆర్డర్ ఇచ్చి రేపు కంగారు పడిపోతున్నారు, అదే ఇంకా రాలేదు ఇంకా రాలేదని కంగారు పడుతున్నారు. ఇంకా విజయవాడ పరిస్థితులు అయితే కొంచెం బాగాలేదు, ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా రోడ్లన్నీ బాగుపడలేదన్నమాట. అందుకనే విజయవాడలో డెలివరీస్ కొద్దిగా లేట్ అవుతున్నాయి. అవి హెడ్ ఆఫీస్కి వెళ్ళి హెడ్ ఆఫీస్ నుంచి వస్తాయి అన్నమాట. ఇంకా మీరు ఇవాళ ఫోన్ చేశారనుకోండి, మేము రేపు చేసి వీలైతే రేపు సాయంత్రం కొరియర్కి వేస్తాం, లేకపోతే ఎల్లుండికి వేస్తాం. ఈజీగా 3 రోజులు అయితే పట్టిద్ది. మీరైతే ఈ లోపు అయితే కంగారు పడద్దు ఎవరు, మీకు 3-4 డేస్లో ఖచ్చితంగా వచ్చేసిద్ది ఆర్డర్ అయితే. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈ పల్లెటూరులో వాళ్ళు కొద్దిగా లోపల ఊర్లు ఉంటాయి కదండి, వాళ్ళు అయితే కొంతమందికి బ్రాంచ్ లేకపోయి ఉండొచ్చు. కొద్దిగా మీకు దగ్గరలో ఉన్న ఒక 3 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు అయితే ఖచ్చితంగా బ్రాంచెస్ ఉంటాయి. ఒక 95% అందరికీ వెళ్తాయి. ఒక 5% కొంచెం లోపల ఊర్లో ఉన్న వాళ్ళకైతే కొద్దిగా ఇబ్బంది అనమాట. మీరైతే వెళ్ళి తీసుకోవాలి. మరి కొరియర్ అయితే అన్నిటికీ పికిల్స్కి వాటికి సర్వీస్ ఉండదండి. చాలామంది అలా చెప్తుంటే ఏమంటున్నారంటే మాకు ఫ్లిప్కార్ట్ వస్తుంది, అమెజాన్ వస్తుంది, మీషో వచ్చింది ఇట్లా చెప్తున్నారు. అవి వస్తాయండి. కాకపోతే ఈ పికిల్స్ అంటే కొన్ని సర్వీస్ వాళ్ళే తీసుకుంటారనమాట. ఇంకా మీకు మీరు ఆర్డర్ చేసుకున్నప్పుడు మేము ఎందులో వేసామో చెప్తాము, దానికి సంబంధించింది మీరు కొంచెం మీ దగ్గరకు వస్తే పర్లేదు, రాకపోతే కనుక మీరు కొంచెం వెళ్ళి తీసుకోవాల్సి ఉండిద్ది. దయచేసి అదైతే కొంచెం గమనించండి. మళ్ళీ తర్వాత మీరు ఇంటికి పంపిస్తా ఉన్నారు కదండి, మాకు ఇంటికి రావట్లేదు, మళ్ళీ మేము వెళ్ళి తీసుకోవాలి అని చెప్పి అయితే అసలు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే కొన్ని చోట్ల అట్లా ఉంటాయి అన్నమాట. అది విషయం. మీరు దయచేసి అయితే కొంచెం ఇది క్లియర్ అయ్యే వరకు ఎవరు కూడా కంగారు పడద్దు. 2-3 రోజుల్లో అయితే మీ ఆర్డర్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి సేఫ్గా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళకి స్కూల్కి అయితే టైం అయిపోతుంది. నేను ఇంకా అన్నం పెట్టేసి వీళ్ళైతే పంపించేస్తా. మరి ఇక ఇవాళకి ఇదైతే వీడియో. మరి మీరు మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక. అలాగే మన వీడియో షేర్ చేయండి ఖచ్చితంగా, అలా వెళ్ళిపోవద్దు చూసి, ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్స్ చాలా అవసరం. చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఖచ్చితంగా అయితే ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.